మీ సొంతింటి కలకు అసలైన నేస్తం బీబీజీ ఇండియా. అమరావతిలో నికార్సైన ప్రాపర్టీ కోసం కాంటాక్ట్ 04069032244.
ఒక ప్రైవేట్ కార్యక్రమం మీద సిద్ధవటం గ్రామానికి వెళ్ళి తిరిగి తిరుపతి ఎయిర్పోర్ట్ నుంచి వెనక్కి ప్రయాణం అవుతున్నటువంటి సందర్భంలో రైల్వే కోడూరులోని జనసేన పార్టీ కార్యాలయానికి రావడం జరిగింది. ఇక్కడ నా చిరకాల మిత్రుడు, స్థానిక నాయకులు తాతంశెట్టి నాగేంద్ర గారు, వెంకటేష్ గారు, మణి గారు, అదేవిధంగా కొత్తగా జాయిన్ అయిన సర్పంచ్ గారు గంగా యాదవ్ గారు, అదేవిధంగా సంయుక్త గారు, తొలిసారి జనసేన పార్టీ సర్పంచ్ అయినటువంటి సంయుక్త గారు, అదేవిధంగా చలపతి గారు, బొక్కసం చలపతి గారు ఈ మధ్యకాలంలో పార్టీలో జాయిన్ అయ్యారు. అదేవిధంగా మరో చిరకాల మిత్రులు చంద్రరావు గారు, చంద్రశేఖర్ గారు, ఇంకా రమేష్ గారు, శివ గారు, కిషోరు, రామ్ సుబ్బయ్య గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి మిత్రులందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తూ చాలా ఆనందంగా ఉంది. చాలా రోజుల క్రితం రాజకీయ వ్యవహారాల కమిటీ మీటింగ్లో అందరూ ఒక నిర్ణయం తీసుకున్నాం. ఏ ప్రాంతానికి వెళ్ళినప్పటికీ కూడా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి జనసేన పార్టీ కార్యాలయాలకు వెళ్ళి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి నాయకుల్ని, కార్యకర్తల్ని కలవాలనేటువంటి ఆలోచన గతంలోనే చేసాం. ఆ ఆలోచన మేరకు రాష్ట్రంలో ఏ మూలకు వెళ్ళినా కూడా అక్కడ స్థానికంగా జనసేన పార్టీ కార్యాలయాలు ఉంటే అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి మిత్రులతోటి మాట్లాడడం అనేది ఒక కార్యక్రమంగా పెట్టుకున్నాం. ఇవాళ ఆ క్రమంలోనే తిరుపతి వెళుతూ ఇక్కడ ఆగాను. మిత్రులందరూ సాదరంగా స్వాగతం పలికారు. నిజానికి రాయలసీమ ప్రాంతంలో జనసేన పార్టీ రోజు రోజుకి బలం పుంజుకుంటుంది. ఒక అద్భుతమైనటువంటి ప్రజాబలం జనసేన పార్టీకి ఇవాళ ఉంది. దీన్ని పూర్తి స్థాయిలో రేపొద్దున్న పవర్ పాలిటిక్స్లో కూడా ఉపయోగపడే విధంగా మార్చుకోవాల్సిన అవసరం కూడా ఉంది. దానికి సంబంధించి జనసేన పార్టీ అధ్యక్షులు, ప్రియతమ నాయకులు pawan kalyan గారు ఒక కార్యాచరణ కూడా ఏర్పాటు చేస్తున్నారు. రేపు ఏప్రిల్ నుంచి ఆ కార్యాచరణ అమలు చేయటం, తద్వారా అన్ని చోట్ల కూడా పార్టీ నిర్మాణాన్ని పూర్తి చేయటం లాంటి కార్యక్రమాల గురించి ఒక నిర్ణయం జరుగుతూ ఉంది. ఈ 2-3 నెలలు దానికి ప్రిపరేటరీ వర్క్ జరిగి ఆ తర్వాత అందరం కలిసి ఏప్రిల్ నుంచి ఆ కార్యక్రమాన్ని అమలు చేస్తాం. అదేవిధంగా ఈ సందర్భంగా ప్రత్యేకంగా నేను మనవి చేయాల్సింది, ఉప ముఖ్యమంత్రిగా పదవీ స్వీకారం చేసిన నాటి నుంచి pawan kalyan గారు ఆయన తీసుకున్న శాఖలన్నీ కూడా చాలా పెద్ద శాఖలు. పంచాయతీరాజ్ అంటే చాలా కీలకమైన శాఖ, దాంతోపాటు ఆర్డబ్ల్యూఎస్, దాంతోపాటు పర్యావరణం, అదేవిధంగా అటవీ శాఖ, ఇలాగా సైన్స్ అండ్ టెక్నాలజీ, ఇలాంటి ఈ శాఖలన్నింటినీ తీసుకుని వాటన్నింటినీ కూడా సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్తున్నటువంటి నేపథ్యం. అదేవిధంగా అధికారంలోకి వచ్చిన వెంటనే గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలకి కూడా నిధుల్ని విడుదల చేసి ఎక్కడికక్కడ గ్రామాల్లో రహదారులను ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమానికి ఆయన శ్రీకారం చుట్టారు. దానివల్ల ఇవాళ రాష్ట్రంలో గ్రామీణ లింక్ రోడ్లు ఎన్ఆర్ఈజీఎస్ కింద మనం నిర్మించుకున్నటువంటి సందర్భాన్ని కూడా గుర్తు చేస్తూ ఉన్నాను. అదేవిధంగా గతంలో ఎన్నడూ లేని విధంగా రాష్ట్రం మొత్తం ఒకే రోజు పల్లె పండుగ అనేటువంటి కార్యక్రమాన్ని గ్రామ సభల ద్వారా ఏర్పాటు చేసుకుని దాని ద్వారా ప్రతి గ్రామంలో కూడా ఇప్పటి వరకు అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించడానికి వారు చేసే కృషి కూడా అద్భుతంగా ముందుకు వెళ్తుంది. అందుకే ఇవాళ రాష్ట్రంలో అత్యంత కీలకమైన శాఖల్ని నిర్వహిస్తున్నటువంటి మంత్రిగా, వాటి సమర్థవంతంగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నటువంటి మంత్రిగా ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారి యొక్క అద్భుతమైనటువంటి ప్రగతి మనకు కనపడతా ఉంది. ఈ సందర్భంగా జనసేన పార్టీ నుంచి అటు ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు, మరో కీలకమైన శాఖని చూస్తున్నటువంటి నాదెండ్ల మనోహర్ గారు, అదేవిధంగా పర్యాటక శాఖని చూస్తున్న నేను, ముగ్గురం కూడా ఈ పార్టీ ద్వారా, ఈ ప్రభుత్వం ద్వారా ప్రజలు ఏదైతే ఆశిస్తున్నారో మన నుంచి దాన్ని సంపూర్ణంగా ప్రజలకు అందించేటువంటి కార్యక్రమాన్ని చేపడుతున్నటువంటి నేపథ్యం. ముఖ్యంగా పరిపాలనా దక్షులైనటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో, వారికి సహకరిస్తున్నటువంటి ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారి యొక్క సహకారంతో, వీరిద్దరికీ పైన మనకెంతో సపోర్ట్గా నిలబడినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క సహకారంతో వాళ్ళ రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ సర్కార్ ముందుకు వెళ్తూ ఉంది. అన్ని రంగాల్లో కూడా ప్రగతి సాధిస్తున్నాం. మీరు అధికారంలోకి వచ్చిన వెంటనే పెన్షన్లు పెంచేటువంటి కార్యక్రమం కానివ్వండి, తల్లికి వందనం కార్యక్రమం కానివ్వండి, అన్నదాత సుఖీభవ కార్యక్రమం కానివ్వండి, దీపం పథకం కానివ్వండి, ఈ మధ్యకాలంలో ప్రారంభించినటువంటి మన ఉచిత బస్సు కార్యక్రమం కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రజలకి అందుబాటులోకి వచ్చాయి. అందువల్ల ఇవాళ రాష్ట్రంలో ఏ మూలకు వెళ్ళినా కూడా అక్కడ మనం ఉత్సవాలు నిర్వహించుకుంటుంటే, రాష్ట్ర పండుగలు నిర్వహించుకుంటుంటే పెద్ద ఎత్తున జనం వస్తూ ఉన్నారు. ప్రస్తుతం నిన్నగాక మొన్న విశాఖపట్నంలో విశాఖ ఉత్సవాలు ప్రారంభించి వచ్చాను. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు చెప్పేది ఒక పక్కన విశాఖపట్నాన్ని, మరో పక్కన అమరావతిని, ఇంకో పక్కన రాయలసీమని, ఇవన్నీ కూడా పర్యాటక కేంద్రాలుగా అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచన జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఇప్పటికే కొత్తగా పర్యాటక పాలసీని తీసుకొచ్చాం 2024-29కి. అదేవిధంగా పారిశ్రామిక హోదాని మనం టూరిజం కూడా అందించడం వల్ల కొత్తగా పెట్టుబడులు పెట్టేవాళ్ళు చాలా పెద్ద ఎత్తున వస్తున్నారు. దాంతోపాటు మనం ఈ టెంపుల్ టూరిజం కానీ, అడ్వెంచర్ టూరిజం కానీ, ఎకో టూరిజం కానీ, హెల్త్ టూరిజం కానీ వీటన్నిటినీ కూడా త్వరలో పెద్ద ఎత్తున చేపట్టాలనేటువంటి ఆలోచనతోటి మనకి ఎటు మీ రాయలసీమలో మనకి తిరుపతి వెంకటేశ్వర స్వామి, మరో పక్కన శ్రీశైలం, వాటితో పాటు అనుసంధానంగా ఉన్నటువంటి కాళహస్తి టెంపుల్, అదేవిధంగా ఇతరత్ర కాణిపాకం టెంపుల్, ఇతరత్ర ఉన్నటువంటి అనేక టెంపుల్, ఒంటిమిట్ట రామాలయం ఈ పక్కనే ఉన్నటువంటిది, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పురాతన కట్టడాలు, అది సిద్ధవటం కానివ్వండి, దాంతోపాటు గండికోట కానివ్వండి, ఇలా చూసుకుంటే ఒక డైవర్సిఫైడ్ టూరిజం యాక్టివిటీస్కి ఆలవాలంగా నిలబడింది రాయలసీమ. అందువల్ల ఇవాళ కొత్తగా గండికోటకి మనం అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వ సహకారంతో రమారమి 78 కోట్ల రూపాయలు తీసుకొచ్చి దానికి అక్కడ Gandikota the great canyon of ఇండియాగా పేరు పొందినటువంటి గండికోటని అభివృద్ధి చేయడానికి కార్యక్రమాలు ప్రారంభించుకున్నాం. అదేవిధంగా మా తూర్పుగోదావరి జిల్లాలో అఖండ గోదావరి, బాపట్లలో సూర్యలంక బీచ్, ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ సహకారంతో చేస్తూ ఉన్నాం. ఇక్కడ వచ్చేటప్పటికి అహోబిలం కానివ్వండి, వీటన్నింటినీ కూడా కేంద్ర ప్రభుత్వ సహకారంతో అభివృద్ధి చేయాలని, శ్రీశైలాన్ని ప్రత్యేకంగా అభివృద్ధి చేయాలని, దాంతోపాటు మనకి బెలూన్ కేవ్స్ కూడా అద్భుతంగా తయారు చేయాలనేటువంటి ఆలోచనతోటి పర్యాటక శాఖ ఒక ప్రత్యేకమైన కార్యాచరణ ఏర్పాటు చేస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచనతోటి, కేంద్ర ప్రభుత్వ సహకారంతో పర్యాటక రంగంలో వివిధ స్థాయిల్లో సర్క్యూట్స్ ఏర్పాటు చేసి హబ్ అండ్ స్పోక్ మోడల్ అంటారు వాటిని. హబ్ అండ్ స్పోక్ మోడల్ ద్వారా ఈ పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయడానికి ఒక కార్యాచరణ ఏర్పాటు చేసుకుంటున్నాం. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో ఈ ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేసి ఈ ప్రాంతంలో ఈ కార్యక్రమాలను విస్తరించాలనేటువంటి ఆలోచన చేస్తాం. దాంతోపాటు పార్టీ నిర్మాణం ఇందాకే చెప్పాను నేను. పార్టీ నిర్మాణ విషయంలో కూడా ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు ఒక ప్రత్యేకమైన ఆలోచనతో ఉన్నారు. దాన్ని ఏప్రిల్ నుంచి అమలు చేస్తాం. ఇక్కడికి రాగానే కూడా నాకు చాలా ఆనందం కలిగింది. ఒక పక్కన దేశ నాయకుల యొక్క చిత్రపటాలు, మరో పక్కన మా నాయకుడి యొక్క వివిధ స్థాయిల్లో రాయలసీమలో చేసినటువంటి కార్యక్రమాల తాలూకు చిత్రపటాలు, ఇవన్నీ కూడా ఒక స్ఫూర్తినిచ్చే విధంగా ఈ ఆఫీస్ ఉంది. అదేవిధంగా మాకు మూల మౌలిక సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో పర్యావరణాన్ని పరిరక్షించే అభివృద్ధి ప్రస్థానం అని కానీ, లేకపోతే మతాల ప్రస్తావన లేనటువంటి రాజకీయం కానీ, కులాలను ఐకమత్యం చేసేటువంటి కార్యక్రమాలు కానివ్వండి, సంస్కృతులను కాపాడే విధానం, ఇవన్నీ కూడా ఇక్కడ స్లోగన్స్ గా కూడా రాసి ఒక సరైనటువంటి కార్యాలయం ఏ రకంగా ఉండాలో ఆ రకంగా దీన్ని ఏర్పాటు చేసుకుని నిర్వహిస్తున్నందుకు మీ టీం అందరినీ కూడా ప్రత్యేకంగా నేను అభినందిస్తూ, మళ్ళీ కూడా నేను అతి ఎక్కువ సార్లు రాయలసీమ కూడా వస్తాను అనుకుంటాను. మొన్ననే గండికోట ఉత్సవాలకు వచ్చాను. అదేవిధంగా పక్కన ఫ్లెమింగో ఫెస్టివల్ సూళ్ళూరుపేటలో జరిగింది, దానికి వచ్చాను. మళ్ళీ త్వరలోనే కూడా వేరే కార్యక్రమాల ద్వారా ఇక్కడికి వచ్చి రాయలసీమలో కూడా టూరిజం అభివృద్ధి చేయడానికి కృషి చేస్తానన్నటువంటి మాట తెలియజేస్తూ నాకు ఇంత సాదర స్వాగతం పలికినందుకు అందరికీ ధన్యవాదాలు. నేను బయలుదేరి సిద్ధవరం నుంచి బయలుదేరి వచ్చే లోపల తక్కువ సమయంలోనే ఈ సమాచారం ఇచ్చాను. ఇచ్చినప్పటికీ కూడా మిత్రులు ముఖ్యమైన వాళ్ళందరూ వచ్చారు. మీ అందరికీ కూడా మరొక మారు ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.